జగిత్యాల పట్టణంలోని 29 వార్డులో ఇందిరమ్మ ఇంటి నిర్మాణ లబ్ధిదారుని ఇంటికి భూమి పూజ చేశారు మాజీ శాసనసభ్యులు తాటిపర్తి జీవన్ రెడ్డి. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు జరుగుతున్నాయని గుర్తు చేశారు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క ఇల్లు నిర్మాణం చేపట్టలేదని అన్నారు. ఎలాంటి భేదాలు లేకుండా శాచ్యురేషన్ ప్రాతిపదికన ఇందిరమ్మ ఇంటి గృహ నిర్మాణ కార్యక్రమం అమలు జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
ఎందుకంటే 10 ఏళ్ళు రాజ్యం వచ్చింది, ఎవరికి ఇల్లు దిక్కులేదు.
లేదు, ఎక్కడ ఇస్తే అక్కడ అందరం మీరు ఇద్దరు
ఈ ఆట ఉండదు రాదు, ఎవడు పోడు.
ఉండరాదు అది.
ఇక అది ఏ వాళ్ళకి ఏందో కథ, ఇక వాళ్ళది వాళ్ళకే సంభ్రమం అనిపిస్తుంది.
మన పీరియడ్లో కట్టినవి కాదన్న ఇవన్నీ.
అవును, మనమే కట్టినాం.
మన పీరియడ్లో కదా, మీరు కట్టించినవి అవన్నీ. అప్పుడు మన గవర్నమెంట్ మీరే ఉన్నారు.
దానికి సంబంధించి మన ముత్తిరాజు లొకాలిటీ దగ్గులమ్మ వాడు ఒక విధంగా చెప్పాలంటే, అంటే బలహీన వర్గాలలో అత్యంత నిరుపేద వర్గాలు. ఇది రోజువారీ కూలీ. ఇవాళ మగవాళ్ళు అయితే ఏదైతుందో డ్రైవర్లుగా ఇతరత్ర ఉపాధి పొందితే, ఆడబిడ్డలు ఏదైతుందో మార్కెట్లో కూరగాయలు అమ్ముకోవడమే కానీ, బీడీలు చేయడమే కానీ, దినసరి ఆదాయం మీద ఆధారపడేటటువంటి వాళ్ళు. మొదటికెళ్ళి కూడా ఈ ప్రాంతంతో అనుబంధం కలిగి ఉన్నటువంటి వాడిని. నాకు ఇప్పటికి గుర్తుందమ్మా, ఆడు ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున కూడా గృహ నిర్మాణ కార్యక్రమం చేపట్టాం మనం. ఇప్పుడు ఇవాళ మళ్ళీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావటము, ఇల్లు లేని నిరుపేద వర్గాలు ఎవరన్నా కానీ అమ్మ, రాజకీయాలకు అతీతంగా ఇవాళ నువ్వు ఏ పార్టీకి అనుబంధం అనేది కాకుండా మన అర్హత ప్రాతిపదికన ఇల్లు లేనటువంటి వారికి అందరికీ కూడా ఇంటి నిర్మాణ సౌకర్యం కల్పింపజేయాలనే భావనతోని ఇప్పుడు 5 లక్షల రూపాయలతో నమ్మని చెప్పంటున్నా. ఇలా గత ప్రభుత్వం ఏదైతుందో కేవలం ఆర్భాటాలకు పరిమితమై ఈ డబుల్ బెడ్రూమ్ అని చెప్పని ఏదైతే చేపట్టబడడం జరిగిందో అది అటు వినియోగదారులు దాన్ని వినియోగించుకోలేకపోతున్నారు. అంటే వాస్తవంగా మనం అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో జగిత్యాల పట్టణంలోని 4000 నిరుపేద వర్గాలను గుర్తించి ఆ 4000 మందికి ఇంటి నిర్మాణం మంజూరు చేయాలనే సంకల్పంతోనే దాదాపు 150 ఎకరాలు సేకరణ చేసినాం. అందరికీ ఇండ్లు కూడా మంజూరు చేసినాం. సరే, తదుపరి కాలం నాకు అదృష్టం కలిసి రాకపోవటము, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం, ఇక పోయిన 10 సంవత్సరాలు అయితే రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందమ్మా, టీఆర్ఎస్ పార్టీ. మరి 10 ఏళ్ళు వాళ్ళు ఏం చేసిండ్రో తెలియదు కానీ కేవలం ప్రకటనలతోని, అంటే ప్రకటనలు అంటే మాటలతోని కాలం వెళ్ళిపుచ్చిందమ్మా.
సరే, ఇప్పుడు మళ్ళీ రాష్ట్రంలో అదృష్టం కొద్దీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. వీళ్ళ గృహ నిర్మాణ కార్యక్రమం కనబడుతుంది. 10 ఏళ్ళ లెక్క ఒక ఇల్లు ముగ్గుసినారవ్వా?
కొయ్యలే.
అదే డబుల్ బెడ్రూమ్ కథ చెప్పింది తప్ప వాడగట్ల ఎక్కడ ఇల్లు కట్టిండ్రా?
కట్టలే కొయ్యలే.
ఇవాళ 5 లక్షల రూపాయలతో ఏదైతుందో మనకు ఈ నిర్మాణ సౌకర్యం కల్పింపచేయడం. ఇది కేవలం ఇప్పుడు మనకు ఆరుగురికి వచ్చినాయటమ్మా, ఇప్పుడు మీ వార్డ్ ఆఫీసర్ చెప్తున్నారు. ఈ ఆరుగురే కాదు, ఇండ్లు లేనటువంటి వాళ్ళు నిజంగా అర్హతకు అనుగుణంగా ఎంతమంది ఉన్నా అంతమందికి ఇండ్లు మంజూరు చేయించే బాధ్యత ఇలా ప్రభుత్వం చేపడుతుంది. విద్య కానీ వైద్యం కానీ ఏదైనా సౌకర్యాలు ఏర్పాటు చేయడం ప్రభుత్వ పరంగా బాధ్యత భావిస్తాను. నేను అందరినీ కలవాలనే ఒక భావనతోనే పెద్దలు చెప్పింది. నేను గంగాధర్ ఇల్లు ముగ్గు పూసుకుంటుండంటే నేను వస్తా బాబు తప్పకుండా. వాళ్ళ గంగాధర్ ఒక్కడని చెప్పాను కాదు, ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా కానీ అందరికీ చేద్దాం, సాయం చేద్దామని చెప్పింది. నాకు అయ్యో ఈ ప్రాంతంతో అనుబంధం మీకు తెలియదు కాదు.
సరే.
అప్పుడు ఆ ఈద్గా అప్పుడు కొంత ఈ హిందూ ముస్లింల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడ్డది. అయినా కానీ ఆ ఘర్షణ వాతావరణాన్ని నివారింప చేయడానికి దాన్ని హద్బందీ చేసినాం. హతబందీ చేసి వాళ్ళ చేసాం, మనది మనకు చేసాం. ఇలా మనది మనకు చేయడంతో మనం తొవ్వు ఏర్పాటు చేసుకున్నాం. వెనుక కూడా మనకి ఇక్కడ జాగ వచ్చింది.
జాగొచ్చింది.
రేపు ఏదైనా ఏర్పాటు చేసుకోవడానికి కొరకు
కామదానం జరుగుతుంది సార్.
మనం ఏదైనా చేసుకోవడానికి కొరకు ఏదైతుందో మనకి వెనుక కూడా ఇక్కడ స్థలం తీపిచ్చిన ముదిరాజుల కొరకు ఏదైతుందో ఇదంతా ఏదైతుందో ఒక శాంతియుత వాతావరణం ఉండాలనే ఒక భావనతోనే మనం ఏర్పాటు చేసుకున్నాం. భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా కానీ తప్పకుండా నేను మీకు తోడుంటానమ్మా. అంటే నేను 40 ఏళ్ళ సుదీర్ఘ ప్రజా జీవితం అమ్మా. నేను 30 ఏళ్ళ పొలగానప్పుడు ఎమ్మెల్యేనైనా, 30-31 ఏళ్ళ ఎమ్మెల్యేనైనమ్మా.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు నాకు 74-75 ఏళ్ళు వచ్చినాయి.
హుహు.
అంటే 40-42 ఏళ్ళకెళ్ళి ప్రజా జీవితంలో కొనసాగుతున్నామ్మా.
హ్మ్.
సరే ఒకసారి గెలుతున్నా, ఒకసారి ఓడుతున్నా, అదృష్టం ఎప్పుడో ఒక తరిగి ఉండదు, అదృష్టం ఎప్పుడో ఒక తరిగా ఉండదు.
దాన్ని లెక్కలేదు.
కానీ ఏదైతుందో ప్రజాసేవ అనేది ప్రధానం. నువ్వు గెలిచినవా ఓడినవా, పదవి ఉన్నదా లేదా అనే సమస్య కాదు. పదవి అనేది ఈ మనం సేవ చేయడానికి ఒక మార్గం.
హ్మ్.
పదవి అనేది సేవ చేయడానికి ఒక మార్గం. వాళ్ళ పదవి ఉన్నా లేకున్నా ప్రజల మధ్య ఉంటూ ఏదైతుందో ప్రజా సమస్యల పరిష్కారాన్ని పాటుపడడం ఏదైతుందో నేను నా బాధ్యత భావించిన చెప్పినాం.
హ్మ్.
ఇవాళ మనకి ఇండ్లు కానీ మార్కెట్ కానీ ఏదైనా కానీ భవిష్యత్తులో తప్పకుండా ఈ ప్రాంతాన్ని ప్రాధాన్యత ఇస్తా. మన ముదిరాజ్ లొకాలిటీ మంచిల బావి, దగ్గులమ్మ, దీన్ని 29వ వార్డు ఏదంటారో నాకు తెలియదు, కానీ ఏది ఉన్నా కానీ ఇక్కడ ఏ అవసరం ఉన్నా కానీ అవన్నింటికి నేను తోడు నిలుస్తా అని చెప్పని మనం చేస్తూ, మరి ఇల్లు మాత్రం తొందరగా కట్టుకోవాలి. నిర్మాణం మంజూరు చేసినటువంటి ఇండ్లన్నీ దాదాపు 1611 ఇండ్లు ఇటువంటి మధ్యలో అయిపోయినాయి అమ్మ. కొన్ని లెంట్ లెవెల్ వచ్చినాయి, కొన్ని రూఫ్ లెవెల్ వచ్చినాయి, కొన్ని బేస్మెంట్ లెవెల్ ఉన్నాయి. అవన్నిటి పూర్తి చేయడానికి 52 కోట్లు అవసరం పడతాయి అమ్మ.
విను తల్లి, ఈ 52 కోట్లు మంజూరు చేయడానికి కొరకు ఏదైతుందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నివేదిస్తే మన కోసం ప్రత్యేకంగా 52 కోట్లు మంజూరు చేస్తా అని చెప్పన్నాడు. ఈ 52 కోట్లు రేపు మంజూరు వస్తాయమ్మా మనకి ఈ సెప్టెంబర్ లోపల, దసరా లోపల అవన్నీ మీకు మంజూరు ఇప్పించే బాధ్యత నాది. దాంతో ఏదైతున్నదో వాళ్ళ నిర్మాణం మధ్యలో ఆయన ఇండ్లన్నీ కూడా పూర్తి చేస్తారు. మీకు అందరికీ సొంత జాగా 80 గజాలు తల్లి. ఈ 80 గజాలు ఉన్న రోజులు మనం ఉంటాము, తర్వాత మన పిల్ల పాప కూడా అందరికీ దాని మీద హక్కు వస్తుంది. ఇప్పుడు మన ప్రభుత్వం ఇచ్చే 80 గజాలు ఇల్లు ఏదైతున్నదో, స్థలం ఏదైతుందో, మనం ఉన్నంతకాలం మనం ఉంటాం, మన తర్వాత మన పిల్ల పాపల హక్కు వస్తుంది. ఇక డబుల్ బెడ్రూమ్ వాడు అది కిందనోడు కింద ఉంటాడు, మీదనోడు మీద ఉంటాడు, నడిమినోడు ఏమవుతాడో వానికే తెలియదు. అదేదో
అది మెచ్చారు కూడా, అది మంచి పద్ధతి కాదు.
ఆ త్రిశంకు స్వర్గం లెక్క ఉంటుంది.